శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ఆరవ శ్లోకాన్ని చెప్పుకుందాం. మానవుల కర్మానుసారంగా నరకమో స్వర్గమో లేదా మరలా మానవ జన్మతో భూలోకవాసమో ప్రాప్తించవచ్చు. ఏది లభించినా తనకే అభ్యంతరం లేదు అంటున్నారు కులశేఖరులు. తనకి జీవించి ఉన్నప్పుడే కాక చనిపోయేటప్పుడు కూడా నారాయణునిపై ధ్యాస ఉంటే చాలు అంటున్నారు కులశేఖరులు. ఇంకా ఏమంటున్నారు? దివి వాం భువి వా మమాస్తు వాసః నరకే వా నరకాంతక ప్రకామం అవధీరిత శారదారవిందౌ చరణౌ తే మరణేపి చింతయామి. అంటే భగవంతుని చరణ స్మరణ కంటే మేలైంది లేదని, అదే ముక్తికి మార్గమని బోధిస్తూ కులశేఖరులు పలికిన శ్లోక పరంపరలో ఇది తలక తలమానికమైనటువంటి శ్లోకం, చాలా ముఖ్యమైనటువంటి శ్లోకం అన్నమాట ఇది. తాను ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ లోకంలో ఉన్నా శ్రీహరి చరణస్మరణయే శరణ్యం అంటున్నారు కులశేఖరులు. అందుకే నరక అంతక అంటే నరకాంతక అంటే నరకుడును రాక్షసుని సంహరించినటువంటి వాడా అంటే శ్రీకృష్ణుడా, దివివా స్వర్గం నందైనా, భువివా భూలోకంలోనైనా, నరకేవా నరకంలోనైనా సరే, మమ నా యొక్క వాసహ ఉనికి, ప్రకామం మిక్కిలి అంటే ఎక్కువగా, అస్తు అగు అగుగాక, అవధీరిత తిరస్కరింపబడిన శారద అరవిందౌ శారదారవిందౌ అంటే శరదృతువునందలి పద్మములు కలిగినటువంటి తే నీ యొక్క చరణౌ పాదములను మరణే అపి మరణ సమయమందు కూడా చింతయామి ధ్యానించదను అంటున్నారు. అంటే నరకాసురుని సంహరించినటువంటి ఓ ప్రభు, నేను స్వర్గలోకంలో ఉన్నా భూలోకంలో ఉన్నా చివరకు నరకలోకంలో ఉన్నా సరే నేను బాధపడను. కానీ శరత్కాలంలో వికసించే పద్మాల కాంతిని మించిన లావణ్యం కలిగినటువంటి నీ చరణాలనే మరణ సమయంలో కూడా ధ్యానిస్తాను. అటువంటి భాగ్యం నాకు కలుగుగాక అంటున్నారు. ఇంకా ఏమంటున్నారు? పరమాత్మను నరకాంతక అని సంబోధించటంలోనూ స్వామి పాదాల్ని శరదృతువులో వికసించే పద్మాలతో పోల్చుటలోనూ తత్వసుందరమైన పరమార్థం ధ్వనిస్తుంది. ఏమిటది? అసంఖ్యాక స్త్రీలను చెరలో ఉంచినటువంటి నరకాసురుని అంతమొందించి పరమాత్మ వారినందరినీ చేపట్టాడు. అదేవిధంగా సుకుమారులైన సుకుమారములైన దయ, అహింస మొదలైన దైవీ గుణాలు, జ్ఞాన భక్తి వైరాగ్యాలు అజ్ఞాన బంధంలో చిక్కుకొని పోయి ఉంటే వాటిని అజ్ఞాన బంధం నుండి తప్పించగలిగింది నీ అనుగ్రహం మాత్రమే ప్రభు. అంటే నాలో భక్తి దీపం వెలిగించునాదా అని అంటున్నారు. ఇది నరకాంతక అన్న పదానికి పరమార్థం అన్నమాట. ఏమంటున్నారు? సుకుమారములైన దయా, అహింస మొదలైన దైవీ గుణాలు, అలాగే భక్తి జ్ఞాన వైరాగ్యాలు అజ్ఞాన బంధంలో ఇవన్నీ కూడా అజ్ఞాన బంధంలో చిక్కుకొని పోయి ఉంటే వాటిని అజ్ఞాన బంధం నుంచి తప్పించగలిగింది ఏమిటి? నీ అనుగ్రహం మాత్రమే. నీ అనుగ్రహం ఉంటే వాటిని మేము తప్పించుకోగలుగుతాం. అలా తప్పించి నాలో భక్తి దీపం వెలిగించు మహాప్రభు. ఎందుకంటే నరకాసుర సంహారం తర్వాతే కదా దీపాలు వెలిగించి దీపావళి జరిపించుకుంటాం. అందుకని ఆ ఉద్దేశంతో ఆయన నరకాంతక అన్న పదాన్ని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. భక్తి దీపాన్ని వెలిగించమంటున్నారు. నాలో భక్తి దీపాన్ని వెలిగించు నాదా అని చెప్పని ఈ పదాన్ని ఉపయోగించడంలో ఉన్నటువంటి అంతరార్థం అది. అధమాధముడనైనటువంటి నేను నరకంలో పడితే దాని నుండి తప్పించి రక్షించేవాడు నువ్వే, నరక నాశకుడవు కదా. అందుకే నరకంలో పడిన నీ చరణ స్మరణ మాత్రం వదలను. ఈ సందర్భంలో అళవందారు స్తోత్రం మనకి ఒకటి తెలియచేస్తుంది. ఏంటది? అభూతపూర్వం మమ భావి కింవా సర్వం సహే మే సహజం హి దుఃఖం కింతు త్వదగ్రే శరణాగతానాం పరాభవో నాథ నతేనురూపః. అంటే నాథ, నేను ఇది వరకు ఎన్నో జన్మలు ఎత్తాను కదా, భవితవ్యం ఎలా ఉంటుందో అనే బాధ నాకు లేదు. ఎందుకంటే జన్మలు ఎత్తడం నాకు కొత్త కాదు. జన్మిస్తూ ఉంటాను, మరణిస్తూ ఉంటాను, మళ్ళీ జన్మిస్తూ ఉంటాను. ఇలా ఎన్ని జన్మలు ఎత్తానో ఇంతకు ముందు జన్మ తెలియదు నాకు. ఎందుకంటే ఇది కొత్త కాదు. ఏమేం జన్మలు ఎత్తుతానో అంటే ఈ జన్మ ఇది వచ్చింది, వచ్చే జన్మ ఏది వస్తుంది అనేది నాకు తెలీదు. ఒకవేళ ఏ జన్మ వచ్చినా కూడా నాకు చింతే లేదు. ఎందుకంటే జన్మలు ఎత్తడం నాకు కొత్త కాదు. జన్మజ దుఃఖం నాకు సహజమే, అది సహిస్తాను. అంటే పుట్టడం మరణించడం ఇవన్నీ సహజమే, ఆ దుఃఖాలు నాకు అలవాటే, వాటిని నేను భరిస్తాను. కానీ నా విచారమంతా ఒకటే. ఆయన విచారం ఏంటి? నిన్ను నేను శరణు వేడి అనన్యభావంతో నిన్నే తలచు వారిని రక్షింపనిచో శరణాగత వత్సలుడు పరమదయాళువు అని ప్రసిద్ధములైన నీ పేర్లు సార్థకతను కోల్పోతాయేమో అని నా బాధ. అంటే ఏంటి, నేను ఏ జన్మ ఎత్తినా పర్వాలేదు, నాకెందుకంటే నాకు జన్మెత్తడం కొత్త కాదు, ఆ దుఃఖము కొత్త కాదు, కానీ నాకున్న బాధల్లో ఒకటే ప్రభు. ఏమిటది? ఇప్పుడు నేను నిన్ను శరణు వేడుతున్నాను. శరణు వేడినప్పుడు అనన్య భావంతో నిన్నే తలుచు వారిని రక్షింపనుచో, అంటే వేరే ఏమీ లేకుండా నువ్వే నన్ను రక్షించాలి, నువ్వు తప్ప నాకు ఇంకా వేరే శరణాగతి లేదు అని ఆలోచించి నిన్నే శరణు అడిగినప్పుడు నువ్వు శరణాగత వత్సలుడువు, పరమ దయాళువు అన్న పేర్లు ఉన్నాయి నీకు. ఒకవేళ నువ్వు నన్ను రక్షించలేదనుకో, ఆ పేర్లు నువ్వు సార్థకతను కోల్పోతావు కదా, ఆ పేర్లు నీకు వచ్చి కూడా ఉపయోగం లేకుండా పోతుంది కదా. అంటే ఎంత గడుసుగా అడుగుతున్నారు ఆయన. అదే నా బాధ అని. ఎందుకని ఆ పేర్లను కాపాడుకోమని విన్నవిస్తున్నాను, నన్ను రక్షించమని ప్రార్థించడం లేదు. అంటే ఇండైరెక్ట్గా అడుగుతున్నారనమాట. నాకేం అక్కర్లేదు, సరే నీ ఇష్టం, నువ్వు చూసుకో ఏం చేసుకుంటావో, నీ నీకన్నీ నీకే తెలుసు, నీకు ఈ పేర్లు ఎలాగో ఉన్నాయి, అందుకని నీ ఇష్టం నువ్వేం చేసుకున్నా సరే అని చెప్పి చాలా గడుసుగా అడుగుతున్నారనమాట. అందుకని నీ పేర్లు నువ్వు సార్థకతను కోల్పోతావేమో అని బాధ నాకు, ఆ పేర్లను కాపాడుకో అని నేను అంటున్నాను. నువ్వు నన్ను రక్షించమని అంటల్లా, కాకపోతే నువ్వు శరణాగత వత్సలుడివి, పరమదయాళు అన్న పేర్లు నీకు ఉన్నాయి కదా, ఆ పేర్లని నువ్వు ఆ సార్థకతని నువ్వు కాపాడుకో, అంతేగాని నువ్వు నన్నేమి రక్షించక్కర్లేదు అని చెప్పి చెప్తున్నాడు. అలా అన్నాక ఆయన రక్షించకుండా ఉంటాడా చెప్పండి? ఆయన పేర్లు సార్థకం చేసుకోకుండా ఉంటాడా? ఖచ్చితంగా చేసుకుంటాడు భక్తుని. ఎందుకంటే భక్తునికి అంత విశ్వాసం భగవంతుడి మీద. ఎందుకు రక్షించవు? జగద్రక్షకత్వం నీ సహజ గుణం కదా. మన మన సహజ గుణం మరణించడం, పుట్టడం, ఇవన్నీ ఏ జన్మ ఎత్తినా మనం చేసే పనులు మనం చేస్తూ ఉంటాం. అయినా కూడా ఆయన జగద్రక్షకత్వం అనేది ఆయన సహజ గుణం అయినప్పుడు ఆయన మన సహజ గుణంలో మనం చేసే పనులు మనం మాననట్టే ఆయన సహజ గుణంలో ఆయన చేసే పని ఆయన మాండు కదా. అందుకని కులశేఖరులు ఏమంటున్నారు, ఆ భగవంతుణ్ణి చనువుతో నిలదీసే గడసరితనం కూడా ఒక చమత్కార విశేషం. ఎంతో గడుసుగా అడుగుతున్నారనమాట. అదే గడసరితనం, ఆ చనువు మనకి భగవంతుడి దగ్గర మనకి ఉండాలి. ఆ చనువు ఎప్పుడొస్తుంది? ఆయనని నిరంతరం స్మరించుకుంటూ ధ్యానించుకుంటూ, నువ్వు తప్ప నాకు ఇంకా వేరే శరణం లేదు, నువ్వే నాకు దిక్కు అని నమ్మి కొలుచుకునేటప్పుడు మనకి ఆ చనువు అవన్నీ కూడా మనకి వస్తాయన్నమాట. ఆ నిలదీసి అడగడం, ఆ గడసరితనం, ఆ చనువు భగవంతుడి దగ్గర అవన్నీ మనకి లభిస్తాయి. ఇంకా ఏమంటున్నారు? అవధీరిత శారదారవిందౌ అన్నారు. ఎందులో? మూడో పదంలో, ఈ పద్యం యొక్క మూడో పాదంలో. ఎందుకని? ఈ విశేషణం ఒక చక్కని సందేశాన్ని ఇస్తుంది. ఏంటది?
వర్షాకాలంలో సరస్సుల నుండి తామరలు మునిగిపోతాయి. శరదృతువు రాగానే తేట నీటిపై తామరలు అందంగా తేలుతూ కనువిందు చేస్తాయి కదా. అలాగే మన జీవితంలో కూడా అవివేకం అనే కారు మబ్బులు హృదయాకాశంలో కమ్మి తాపత్రయ దుఃఖాల్ని వర్షించినప్పుడు పరమాత్మ పాదార విందాలు మనకి కనిపించవు. ఎప్పుడు కనిపించవు? జీవితంలో అవివేకం అనే కారు మబ్బులు మనకి హృదయాకాశంలో కమ్మి తాపత్రయ దుఃఖాన్ని వర్షించినప్పుడు, ఇప్పుడు మామూలుగా సరస్సులో వర్షం కురిసినప్పుడు ఎలా అయితే తామరలు కనిపించవో అలాగ మనకి హృదయంలో ఆ తాపత్రయ దుఃఖ వర్షం కురిసినప్పుడు పరమాత్మ పాదాలు, ఆ పాదార విందాలు, ఆ పాదార విందం అంటే పద్మాల్లాంటి పాదాలు కదా, ఆ పాదార విందాలు మనకు కనిపించవు. ఎప్పుడు కనిపిస్తాయి? మోహం తొలగి సత్వగుణం శరదృతువులో మనస్సులో శరదృతువులాగా మనస్సులో వ్యాపించినప్పుడు ఆ రజోగుణం అనే బురద విరిగి సద్భావజలంలో భగవంతుని యొక్క చరణారవిందాలు సాక్షాత్కరిస్తాయి. ఎప్పుడు మోహం తొలగి సత్వగుణం శరదృతువులా మనస్సులో వ్యాపించినప్పుడు రజోగుణం అనే బురద విరిగిపోయి మంచి జలంలో భగవంతుని యొక్క చరణారవిందాలు మనకి కనిపిస్తాయి. ఈ విశేషార్థం ధ్వనింపచేయుట కోసం ఆయన శరదృతువులో వికసించే తామర పూలను తిరస్కరింపజాలినవి అని భగవంతుని చరణాలను వర్ణించారు కులశేఖరులు. ఎంత గొప్పగా వర్ణించారో చూడండి. ఆ వర్షం కురిసినప్పుడు సరస్సులో ఆ బురదలో కూరుకుపోయి ఎలా అయితే పాదపద్మాలు కనబడవో అలాగే మన మనసులో కూడా హృదయాకాశంలో ఉన్నటువంటి ఆ అవివేకం అనే మేఘాలు కమ్మి వర్షం కురిసినప్పుడు, తాపత్రయ దుఃఖం అనే వర్షం కురిసినప్పుడు ఆ వర్షంలో మునిగిపోయి భగవంతుని యొక్క పాదాలు కనిపించవు. ఎప్పుడు కనిపిస్తాయి? శరదృతువులో బురదంతా పోయి తేటగా ఉంటుంది కదా భూమి అంతా కూడా. అలాగే సరస్సులో నీరు కూడా స్వచ్ఛంగా ఉంటుంది. అటువంటప్పుడు పద్మాలు ఎలా కనిపిస్తాయో మనలో కూడా సత్వరజస్తమో గుణాలన్నీ పోయినప్పుడు ఆ భగవంతుని యొక్క చరణాలు సాక్షాత్కరిస్తాయి. ఈ విశేషం ధ్వనింప చేయటం కోసమే ఆయన శరదృతువులో వికసించే తామర పువ్వులను భగవంతుని చరణాల పువ్వులతో భగవంతుని యొక్క చరణాలను వర్ణించారు. అటువంటి చరణార విందాలను స్మరించే స్థితి నాకు జీవించి ఉన్నంత వరకు కాలం మాత్రమే కాదు, ఏదో నేను ఈ జన్మలో ఇంతవరకు జీవించే ఉంటాను కదా అంతవరకే కాదు, ఇంకా నాకు ఎప్పుడు కావాలి? మరణించినా కావాలి. జీవదశలోనూ మరణ దశలోనూ మరణానంతర దశలోనూ కూడా కావాలి. ఏం కావాలి? శ్రీకృష్ణ పాదారవింద స్మరణమే నాకు కావాలి. ఈ స్మరణ ఏదో ఒక ప్రయోజనాన్ని ఉద్దేశించి కోరుకోవటం లేదని కులశేఖరులు ప్రార్థన. దీన్నే ఏకాంతిక భక్తి అంటారు.
ఒక ప్రయోజనాన్ని ఉద్దేశించి ఆయన అడగట్లేదు. ఈ విలక్షణ ప్రార్థనలోనే సాధారణ భక్తకోటికి ఆచరణీయమైనటువంటి ఒక సందేశం కూడా ఉంది. అదేంటంటే మరణేపి చింతయామి అని. అంటే మరణ దశలో కూడా నిన్నే ధ్యానిస్తాను అని. జీవితం అంతా కాకపోయినా అవసాన వేళలోనైనా స్మరిస్తే చాలు భగవంతుని సాన్నిధ్యం లభిస్తుంది అని వ్యాస భగవానుని వాక్కు మనకి వివరిస్తుంది. అంతే నారాయణ స్మృతి అని కదా భాగవతం పలికింది. నన్ను చేరుటకు అంతిమ స్మరణ చాలునన్నాడు సాక్షాత్తుగా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. దీనికి ఒక చక్కని ఉదాహరణ ఉందండి. అది చెప్పుకుంటే ఇది ఇంకా బాగా మనకి హృదయంలో నాటుకుపోతుంది. అదేమిటంటే, ఆ స్వామి నారాయణ నామాన్ని ఒక్కసారి ఉచ్చరిస్తే చాలు అన్ని దుఃఖాలను దూరం చేసి సకల ఐశ్వర్యాలను ప్రసాదించి పరమపదానికి చేరుస్తుంది. దానికే ఉదాహరణ అందరికీ తెలిసిందే, అజామీళుని ఉదంతం. పూర్వం కన్యాకుబ్జ నగరంలో అజామీళుడు అనే పండితుడు ఉండేవాడు. అతను కులాచారాన్ని, ధర్మాన్ని విడిచిపెట్టేసి జూదము, దొంగతనం, వ్యభిచారం, దుష్కార్యాలు వంటి ఎన్నో చెడ్డ పనులతో భ్రష్టు పట్టిపోయాడు. కాస్తంత మంచివాళ్ళు అతని కంటపడితే చాలు వారిని పీడించేవాడు. అతనికి పది మంది సంతానం. వారిలో చివరివాడు నారాయణుడు. చిన్న కొడుకు నారాయణుడు అంటే అజామీళునికి చాలా చాలా ఇష్టం. సరే, కాలగమనంలో వృ వృద్ధుడైపోయాడు. ఆ వృద్ధుడైనటువంటి అజామీళుడు మంచాన పడ్డాడు. అతని కొడుకులంతా కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నప్పటికీ కూడా అజామీళుడు ప్రతి విషయానికి చిన్న కొడుకు నారాయణనే పిలుస్తూ ఉండేవాడు. ఎందుకంటే అతనంటే అంత ఇష్టం అన్నమాట. అంత గారాబంగా కూడా పెంచుకున్నాడు. సరే, చివరికి అజామీళుడు తుది శ్వాసను విడిచే సమయం ఆసన్నమవడంతో అతన్ని నరకానికి తీసుకెళ్ళడానికి యమభటులు వచ్చి నిలబడ్డారు. యమభటులను చూడగానే గజగజ వణికిపోయినటువంటి ఈ అజామీళుడు భయకంపితుడై తన చిన్న కుమారుణ్ణి నారాయణ అని గట్టిగా పిలిచి ప్రాణాలు వదిలేశాడు. ఎందుకంటే ప్రతిదానికి ఆ కొడుకును వెంట పెట్టుకుని తిరగడం, ఏ పని చేసినా కొడుకుతోనే చేయడం, అలా చేయడం వల్ల నారాయణ నారాయణ ఎంత మిగతా వాళ్ళ పిల్లలు ఎంత బాగా చూసినప్పటికీ అతనికి మాత్రం ఆ చిన్న కొడుకు మీదే ఉండేది. దాంతో ఆ భటులు కనిపించగానే భయం వేసి ఒక్కసారిగా నారాయణ అని గట్టిగా పిలిచి ప్రాణాలు వదిలేశాడు. అజామీలుడు ఎంతో పాపాత్ముడైనప్పటికీ అంత్యకాలంలో నారాయణ అంటూ విష్ణునామాన్ని స్మరించినందున అక్కడికి విష్ణు భటులు కూడా వచ్చి చేరారు. అంటే యమభటులతో పాటు వాళ్ళు వచ్చారు. ఆ మరుక్షణమే యమభటులకు విష్ణు భటులకు మధ్య పెద్ద వాగ్వాదం జరిగింది. అజామీలుడిని ఎవరు తీసుకెళ్లాలన్న విషయమై కీచులాట మొదలైంది. యమభటులు విష్ణు భక్తులు భక్తులతో, అయ్యలారా, ఈ పండితుడు మహాపాపి, చెప్పలేనని నీచ పనులు చేశాడు. ఒక్కరోజైనా ఒక చిన్న పుణ్యకార్యమైనా చేశాడు, కనీసం పూజలు పునస్కారాలు కూడా చేయలేదు. అటువంటి వానికి ఎలా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది? అతన్ని వైకుంఠానికి తీసుకెళ్లేందుకు మీరు రావటం చాలా విచిత్రంగా ఉంది అన్నాడు. ఈ యమభటుల వాదన విన్నటువంటి విష్ణుభటులు, యమదూతలారా, ఎంతటి పాపాత్ములైనప్పటికీ అంత్యకాలంలో నోరారా హరినామస్మరణ చేసినట్లయితే అప్పటి వరకు అతడు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఈ అజామీళుడు మిమ్ములను చూడగానే తన కొడుకును పిలిచే క్రమంలో హరినామస్మరణ చేశాడు. అంటే అందుకే పిల్లలకి దైవ సంబంధమైనటువంటి పేర్లు పెట్టుకోమని చెప్పి చెప్తూ ఉంటారు. అలా కనీసం కొడుకుని పిలిచే వంకతోనన్నా ఆ నారాయణాన్ని పిలిచాడు కాబట్టి ఆయనకి వైకుంఠ ప్రాప్తి కలిగింది. ఈ సంఘటన వల్ల ప్రసన్నుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అజామీళునికి పరమపదాన్ని అనుగ్రహించదలిచి మమ్మల్ని పంపించాడు. కనుక మీరు అతన్ని తీసుకెళ్ళడానికి కుదరదు, మీకు ఆ అధికారం లేదు. మా మాటల పట్ల నమ్మకం లేకపోతే ఈ విషయమై మీ ప్రభు యమధర్మరాజునే అడిగి తెలుసుకోండి అని చెప్పారు విష్ణుభట్లు. ఈ విషయాన్ని యమభటులు ధర్మరాజుకు వినిపించడంతో సావధానంగా విన్నటువంటి ఆ యమధర్మరాజు విష్ణుతత్వాన్ని గురించి విష్ణు భక్తిని తన భటులకు వివరించడమే కాకుండా ఇకపై విష్ణు భక్తుల జోలికి వెళ్ళవద్దని చెప్పాడు. ఆ విధంగా ఒక్కసారి నారాయణ అంటూ విష్ణునామం ఉచ్చరించినందుకే అజామీళునికి పరమపద ప్రాప్తి కలిగింది. ఆ నామం అంతటి మహిమాన్వితమైనది. అందుకని ఏమని చెప్తున్నారు ఇక్కడ కులశేఖరులు కూడా అదే చెప్తున్నారు. అంతే నారాయణ స్మృతి అని భాగవతం చెప్పినట్టు నన్ను చేరడానికి అంతిమ స్మరణ చాలు అన్నాడు. ఎవరు? సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు గీతలో. అంతకాలేచ మామేవ స్మర స్మరణ్యుక్త కళేబరం య ప్రయాతి స మద్భావం యాతి నాస్యత సంశయ. అంటే అంతకాలేచ మామేవ స్మరన్ముక్త్య కళేబరం య ప్రయాతి స మద్భావం యాతి నాస్యత్ర సంశయ. ఎవడు తన మరణ సమయంలో నన్నే స్మరిస్తూ దేహత్యాగం చేస్తాడో అతడు నన్నే చేరుకుంటాడు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అందుకని మనకి ఈ శ్లోకం ద్వారా కులశేఖరులు మనకేం తెలియచేశారు అంటే, ఒక్క నిమిషం, ఆఖరి నిమిషంలో ఒక్కసారి ఆ విష్ణునామాన్ని ఉచ్చరించినట్లయితే మనం పరమపదాన్ని పొందగలము అని చెప్పి చెప్తున్నారనమాట. అందుకే కులశేఖరులు పలికినటువంటి శ్లోక పరంపరలో ఇది తలమానికమైనటువంటి శ్లోకం. అందుకని భగవంతుని చరణ స్మరణ కంటే మేలైంది లేదు అని, అదే ముక్తికి మార్గమని బోధిస్తూ ఈ తలమానికమైనటువంటి ఈ శ్లోకం ద్వారా మనకి బోధించారు కులశేఖరులు. అందుకని మనకేంటి, ఏ ప్రదేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ లోకంలో ఉన్నా మనకి ఏది శరణ్యం? శ్రీహరి చరణ స్మరణయే శరణ్యం అని మనకి కులశేఖరులు తెలియచేస్తున్నారు. కనుక నిజానికి అదే కదా మనకి శ్రీహరి చరణ స్మరణయే మనకి శరణ్యం. కనుక ఆ విధంగా మనం ఆయన్ని శరణు వేడుకుంటూ ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.